Shanmukh Jaswant ఈయన బిగ్ బాస్ 5లో ఎంతగానో అలరించారు. ఈయన ఒక యూట్యూబర్ కూడా. ఈయన షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ ఉంటారు, ఇంకా వెబ్ సిరీస్ తీస్తూ ఉంటారు. ఇక ఈయన నర్సింగ్ పోలీసులకు పట్టుబడ్డారు. ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు షణ్ముఖ్ సోదరుడు సంపత్ వినయ్ని అదుపులోకి తీసుకునేందుకు తన ఫ్లాట్ కి వెళ్లిన పోలీసులకు అక్కడ షణ్ముఖ్ గంజాయి సేవిస్తూ కనిపించారు. ఇక దీంతో సంపత్ వినయ్ తో పాటు షణ్ముఖ్ ని నర్సింగ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక షణ్ముఖ్ సోదరుడు సంపత్ వినయ్ ఆంధ్రప్రదేశ్ కి చెందిన ఓ యువతితో ప్రేమలో పడి 3 ఏళ్ల క్రితం ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఆమెను దూరం పెట్టి 20 రోజుల క్రితం వేరే యువతిని పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ విషయం ప్రియురాలికి తెలియడంతో తనను ప్రేమ పేరుతో మోసం చేశాడు. నర్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంపత్ని అదుపులోకి తీసుకునేందుకు షణ్ముఖ్ నివాసానికి వెళ్లారు. పోలీసులతో పాటు యువతి కూడా అక్కడికి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్లి చూడగా షణ్ముఖ్ ఒకడే కనిపించారు. ఇక అతని వద్ద గంజాయి లభించడంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ సమయంలో పోలీసుతో వచ్చిన యువతితో షణ్ముఖ్ దురుసుగా ప్రవర్తించినట్టు తెలుస్తుంది. ఇక షణ్ముఖ్ సోదరుడు సంపత్ వద్ద 16 గ్రాముల గంజాయి లభ్యమైనట్టు తెలుస్తుంది. ఇక ఎన్ని రోజుల నుంచి ఇక ఈ షణ్ముఖ్ కి గంజాయి అలవాటు ఉన్నదనేది తెలియాల్సింది ఉంది. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.